ఈరోజు జనతా న్యూస్కు ధన్యవాదాలు. నా పేరు కృష్ణ యాదవ్, కోలా కృష్ణ యాదవ్. నేను కీసర మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఈరోజున్నా. నేను 90లో కార్యకర్తగా పనిచేసిన. 91 నుండి ఈరోజు వరకు 94లో గ్రామశాఖ అధ్యక్షునిగా ఉన్నా. అక్కడి నుండి నా 2004లో ఎంపీటీసీ కంటెస్ట్ చేసిన. మరి కీసర మండల సేవాదళ చైర్మన్ 4 ఏళ్ళు చేసిన, బీసీసీఎల్ అధ్యక్షునిగా 5 ఏళ్ళు చేసిన కీసర మండలానికి. మరి ఎల్లవేళలా ఎప్పుడు కూడా నేను పార్టీకి విధేయునిగానే ఉన్నా. మరి లాస్ట్ 5 ఇయర్స్ కింద నాకు జెడ్పీటీసీ కూడా పార్టీ సహకరించి మరి నాకు పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అందులో కూడా పార్టిసిపేట్ చేయడం అతి కొద్ది మెజారిటీతోని నేను ఓడటం జరిగింది. మరి అప్పుడు టీఆర్ఎస్ పాలన ఉండే. మరి ఆ టీఆర్ఎస్ పాలన కూడా నేను జెడ్పీటీసీ కంటెస్ట్ చేసి అతి కొద్దిగా మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ఈరోజు మండల అధ్యక్షునిగా కొనసాగుతున్నా. మరి ఈరోజు ప్రియతమ నాయకులు మరి మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి డైనమిక్ హీరో, మరి అతని సారథ్యంలో మరి పిసిసి అధ్యక్షులు బీసీ కాబట్టి మరి ఆయన మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇద్దరు జోడెడ్ల బండిలాగా మరి వాళ్ళు ఎలలేని సేవ. మరి ఏనాడు కూడా 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి కూడా ఎక్కడ కూడా ప్రజలకు సహకరించింది లేదు. మరి ఈరోజు అన్నీ కూడా మేమైతే ఏదైతే 6 గ్యారంటీల పథకాలు ఇచ్చినామో దానిలో సుమారు 5 గ్యారంటీలు అమలైనాయి. మరి ఒక్కటి మినా నా 5 అయితే అయిపోయినాయి. ఇప్పుడు మహిళలకు బస్సు కానీ, మరి ఈరోజు కరెంటు ఏదైతే అన్నమో కరెంటు 200 యూనిట్లకు ఇస్తాం. ఈరోజు కీసర మండలంలో వందలాది ఇండ్లకు ఈరోజు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఒక మండలమే తీసుకుంటే. మరి అలాగే మరి అందరూ కూడా ప్రజలు ఇలా ఎవరో కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరన్నా చిట్టాబట్ట వాళ్ళు ఏమన్నా వేరే రకంగా మాట్లాడుతుండొచ్చు, కానీ ఈరోజు నిజాయితీగా కార్యకర్తలు కానీ ఆల్ కార్యకర్తలు, అన్ని పార్టీ కార్యకర్తలు కూడా సుఖ సంతోషాలతో నుండ్రు. ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం మీద ఎటువంటి వ్యతిరేకత లేదు. ఈరోజు మంచి పాలన ఇస్తుండు మన రేవంత్ రెడ్డి అన్న.
సార్, మరి మీరు ఇంత చెప్తున్నారు, మరి ప్రతిపక్షాలకి వాళ్ళ విమర్శలు అంటే 6 గ్యారెంటీలు అమలు చేయట్లేదని చెప్పి విమర్శిస్తున్నారు.
దీని మీద మరి మీ కామెంట్?
నా 6 గ్యారెంట్ల మీద విమర్శలు చేసేటోళ్లకు బుద్ధి జ్ఞానం లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళకు కట్టినట్టుగా మహిళలు స్వేచ్ఛగా బస్సులో తిరుగుతుర్రు, వాళ్ళ కళ్ళు కనబడట్లేదా? ఈరోజు సన్న బియ్యము ప్రతి వ్యక్తికి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళ కళ్ళకు కనబడట్లేదా? ఈరోజు 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వకుండా ఈరోజు ఒక సుమారు నా కీసర మండలానికే 1630 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అది కనబడట్లేదా ప్రతిపక్ష వాళ్ళకు? మరి అలాగే మరి 200 యూనిట్ల కరెంటు మరి వాళ్ళ కళ్ళు కనబడట్లేదా? బీద ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉంటే ఈ ప్రతిపక్ష వాళ్లకు కళ్ళు ఓర్వక ఇదంతే ఈ టీవీల ముందర కూకొని గగ్గోలు చేయడమే తప్ప వీళ్ళకి వేరే పని బాట లేకుండా ఇప్పుడు పని లేదు కాబట్టి ఈ ప్రతిపక్షాలు అదొక పనిగా పెట్టుకుర్రు. ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నాము, వడ్లు కొనడమే కాకుండా 500 రూపాయల బోనస్ కూడా ఇస్తున్నాం. మరి కళ్ళకు కనబడట్లేదా ఈ ప్రతిపక్ష నాయకులకు? ఇంకా రైతు భరోసా, రైతు బీమా, ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షల రూపాయలు పెంచిండు, మరి అది కూడా కళ్ళకు కనబడట్లేదా? ఇప్పుడు ప్రతి ఒక్కరు సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ దేశంలో కూడా ఎక్కడ ఇస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి అప్లికేషన్ పెట్టిన వాళ్ళకు మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఈ ఫండ్ ఇప్పించడం జరిగింది. నేను కూడా ఇప్పించిన.
సార్ చెప్పండి.
ఈరోజు మన బీసీలకు 42% మరి ఏ రాష్ట్రంలో కూడా, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా మరి ఈ సాహసం పొందిన దాఖలాలు లేవు. అయినా మరి ఈ ప్రతిపక్షాల వాళ్ళు ఎవరితోనో కోర్టులో కేసు వేయించి ఆ కోర్టు ద్వారా ఆపడానికి వీళ్ళు ఓడిపోతామన్న భయంతో వీళ్ళు ఈ 42% మీద గగ్గోలు పెడుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి అనేది ఉంది. ఆ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది కాబట్టి ఈ ప్రతిపక్షాలకు మింగుడు పడక ఈ కోర్టుకు పోయి కోర్టును ఆశ్రయించి నానా గగ్గోలు చేస్తున్నారు. ఇది వాళ్ళకు తగదు అని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పాలన మారుమూల గ్రామాలల్లో ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతుర్రు ప్రభుత్వానికి. వీళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసము కేవలము టీవీల ముందర కూర్చొని వీళ్ళు గగ్గోలు చేయడమే తప్ప వీళ్లకు ఏదన్నా పాయింట్ కూడా పట్టుకోవడానికి లేకుండా ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధితోని పనిచేస్తుంది. రేపు కాంగ్రెస్ పార్టీని బలపరిచే వ్యక్తులు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు, ప్రతి ఓటరు కూడా కాంగ్రెస్ పార్టీని బలపరుస్తారు, తప్పకుండా విజయం సాధిస్తారని గౌరవంగా చెప్తున్నా. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రజాపాలన కానీ ఈరోజు బ్రహ్మాండంగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కూడా కాంగ్రెస్ వైపే గెలుస్తారని విజ్ఞప్తి చేస్తున్నా.